part 1 వీడియో చూడనిదే పార్ట్ 2 వీడియో మీకు అస్సలు అర్థం అవ్వదు. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మాత్రం పార్ట్ 1 వీడియో చూడండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పార్ట్ 1 చూసి పార్ట్ 2కి రండి ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ ఏం జరిగిందంటే, జనరల్ వార్డ్లో రఘు బెడ్ మీద పడుకొని ఫ్యాన్ని చూస్తున్నాడు. మిషన్ సౌండ్స్, హాస్పిటల్ స్మెల్, ఒక రకమైన నిశ్శబ్దం. బాడీ వీక్ అయిపోయింది రఘుది. ఫోన్ చేతిలో ఉంది. పల్లవి మెసేజ్ వచ్చి ఉన్నది. ఆ మెసేజ్ ఏమిటి అంటే, రఘు, నాకు నా జీవితం మీద ఆశ మీ వల్లే కలిగింది. మీ మాటలు వింటూనే నేను కొంచెం స్ట్రాంగ్ అవుతున్నా. ఆ మెసేజ్లో లైన్ రఘు హార్ట్కి గట్టిగా టచ్ అయ్యింది. నేను తన జీవితం మీద తనకు ఆశ కలిగించడానికి బ్రతుకుతున్నానా, లేదంటే తనని నమ్మించి మోసం చేస్తున్నానా? రఘు హాస్పిటల్లో ఉన్నా సరే పల్లవికి రోజు మెసేజ్ చేస్తున్నాడు, అన్నం తిన్నావా, ఎక్కువగా ఆలోచించకు. కానీ పల్లవికి మాత్రం తెలియదు ఆ మెసేజెస్ టైప్ చేస్తున్నప్పుడు రఘు చేతి వేళ్ళు వణుకుతున్నాయి అని. ఎందుకంటే తను ట్రీట్మెంట్లో ఉన్నాడు. పెయిన్ కిల్లర్స్ ఎఫెక్ట్ ఉన్నది తనపైన. కళ్ళల్లో నుంచి కన్నీటి చుక్కలు రాలి పడుతున్నాయి. రాత్రి అయితే రఘు తన జనరల్ వార్డ్లో సైలెంట్ అయ్యాక ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. నేను తనకి లైఫ్ అంటే ఏమిటో నేర్పించాను, కానీ నా లైఫ్ ఇలా ఎప్పుడు ముగింపు అవుతుందో నాకే తెలియదు. పల్లవి కొద్ది కొద్దిగా తనను తాను మార్చుకుంటుంది. అలా రోజులు గడిచాయి. పల్లవి చాలా మారిపోయింది. ఇంతకుముందు మెసేజ్లలో బాధలు చెప్పేది, కానీ ఇప్పుడు తన మీద తనకు నమ్మకం, ఒక బలం మరియు స్మైలింగ్ ఇమోజీస్ పంపుతుంది రఘుకి. రఘు, ఇవాళ నేను అద్దంలో నన్ను నేను చూసుకున్నా. ఇవాళ మొదటిసారి నేను వీక్గా కనిపించలేదు అని మెసేజ్ చేసింది పల్లవి రఘుకి. మీ వల్ల నేను కలలు కనటం మొదలుపెట్టాను. నా జీవితంలో సంతోషం మీ వల్లనే వచ్చింది అని చెప్పింది. రఘుకి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్, మీ పరిస్థితి చాలా సీరియస్గా ఉన్నది, మీ పేరెంట్స్కి చెప్పాల్సిన టైం వచ్చింది, చెప్పండి అన్నారు. రఘు పేరెంట్స్కి కాల్ చేసి తన ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పాడు. తన పేరెంట్స్ హాస్పిటల్కి వచ్చారు. పేరెంట్స్ తోటి డాక్టర్ ఏదో సీరియస్గా మాట్లాడుతున్నారు. రఘు బయటి నుంచే చూస్తున్నాడు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. పేరెంట్స్ కళ్ళల్లో నీళ్లు. అమ్మ రఘుని ఇలా అడిగింది, ఇన్ని రోజులు మాకు ఎందుకు చెప్పలేదు? మీరు బాధపడకూడదు అని సమాధానం చెప్పాడు రఘు. నాన్న రఘుని ఎందుకు చెప్పలేదు అని అడిగారు కన్నీళ్లతో. మీరు బాధపడకూడదు అని సమాధానం చెప్పాడు. ఏ మాట అయినా పేరెంట్స్కి చెప్పుకోవాలిరా, మేం లేమనుకున్నావా అని ఫాదర్ ఏడ్చారు. ఆ రోజు night Pallavi long call. Pallavi మాటల్లో ఒక ఎగ్జైట్మెంట్, ఒక రకమైన సంతోషం. రఘు, ఇవాళ నేను నవ్వుతూ నిద్రపోతున్నా. రఘు నవ్వటానికి ప్రయత్నించాడు, కానీ నవ్వలేకపోయాడు. రఘు, మీరు ఓకేనా అని అడిగింది పల్లవి. నేను ఓకే, కానీ కొంచెం పనుల వల్ల అలసిపోయా అని అన్నాడు రఘు. అది ఒక పెద్ద అబద్ధం. పల్లవికి ఇప్పటిదాకా రఘు ఆరోగ్య పరిస్థితి గురించి తెలియదు. కాల్ అయిపోయింది. రఘు పిల్లోలో ముఖం పెట్టుకొని బాగా ఏడ్చేశాడు. దేవుడా, పల్లవి చాలా స్ట్రాంగ్ అయిపోతుంది, కానీ నేనే తనకి గుడ్ బై చెప్పకుండా వెళ్ళిపోతున్నా. పల్లవికి అనుమానం మొదలైంది. రఘు ఎందుకు మెసేజెస్ రిప్లై లేటుగా ఇస్తున్నాడు, మెసేజెస్ కూడా చాలా షార్ట్గా పంపుతున్నాడు, వాయిస్లో కూడా ఇంతకుముందులాగా ఎనర్జీ లేదు. అప్పుడు రఘుకి మెసేజ్ పంపించింది. రఘు, నన్ను దూరం చేస్తున్నారా? రఘు రిప్లై ఇచ్చాడు, ఇది అసాధ్యం, నువ్వు స్ట్రాంగ్ అయ్యే వరకు నేను నీకు తోడుగా ఉంటాను అని రఘు అన్నాడు. కానీ రఘుకు ఉన్న టైం చాలా తక్కువ. రఘు పల్లవికి తన విషయం చెప్దామని మెయిల్ ఓపెన్ చేశాడు, టైప్ చేశాడు. పల్లవి, నేను నీ లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, నువ్వు కంప్లీట్ స్టోరీ అవ్వాలి, నువ్వు నవ్వుతూ జీవించాలి, అదే నా గెలుపు అని. మెయిల్ కంప్లీట్ చేసి పంపలేకపోయాడు. డ్రాఫ్ట్లో సేవ్ చేసుకున్నాడు. ఆ రోజు తర్వాత రఘుకి మెసేజ్ వచ్చి ఉన్నది, పల్లవి పంపిన మెసేజ్. అదేమిటి అంటే, నేను బ్రతికిన ప్రతి సెకండ్ నీకోసమే అని. ఈ స్టోరీలో ఒక గొప్ప నిజం ఏమిటి అంటే, పల్లవి ఏమనుకుంటుంది, రఘు తన లైఫ్ సేవ్ చేశాడు అని, రఘు పల్లవి లైఫ్కి ఒక మీనింగ్ ఉండాలి అని, తను స్ట్రాంగ్ అవ్వాలి అని అనుకుంటున్నాడు. ఒక్కొక్కసారి లవ్ అంటే ప్రపోజ్ చేయడం కాదు, కలిసి ఉండటము కాదు, బాధలో కూడా నవ్వుతూ వేరే వాళ్ళ జీవితాలలో వెలుగును పంచడం. నెక్స్ట్ ఏమైందో పార్ట్ 3లో తెలుసుకోండి ఫ్రెండ్స్. నా మాటలు కనుక మీకు నచ్చితే, మీ మనసుకు తాకుతే please like and subscribe and share my video. Thanks for watching my video.